ప్రకటన 12వ అధ్యాయం 6వ వచనంలో ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. ఎందుకు అరణ్యంలోకి పారిపోయిందంటే, ఇదే ప్రకటన 12వ అధ్యాయం 3వ వచనంలో పరలోకంలో మరొక సూచన కనపడను. అక్కడ ఘటసర్పం కూడా ఉంది. ఆ ఘటసర్పముకి జరిగినటువంటి పరిణామాన్ని బట్టి ఆ ఘటసర్పం భూమి మీద పడద్రోయబడింది. ఇక్కడ 13వ వచనంలో మనం అదే చూస్తున్నాం. ఏం జరిగింది ఘటసర్పానికి అని అంటే 7వ వచనం నుంచి 12 వచనాలు చదివితే తెలుస్తుంది. అలాగా భూమి మీద పడద్రోయబడి ఉంట చూసి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇవ్వబడను. అచట సర్పం ముఖమును చూడకుండా ఆమె ఒక కాలము కాలములు అర్ధకాలము పోషించబడును. ఈ వచనంలో పక్షిరాజుకి సంఘానికి ఉన్నటువంటి సంబంధం ఏంటో తెలుసుకుందాం.
డేగ యొక్క జీవితకాలం సుమారు 70 సంవత్సరాలు ఉంటుంది. ఇది దానియేలు 70 వారాలని సూచిస్తుంది. దీనికి సంబంధించిన ప్రవచనం కీర్తనల 90వ అధ్యాయం 10వ వచనంలో మోషే ఈ విధంగా రాస్తున్నాడు: మా ఆయుష్కాలం 70 సంవత్సరములు, అధిక ఆయుష్ యెడల 80 సంవత్సరములు అని తన ఆయుష్ను గురించి కాదు కానీ ఈ దానియేలు 70 వారాల గురించిన ప్రవచనాన్ని కీర్తనలోనే ముందుగానే చెప్తున్నాడు. ఎందుకనంటే మోషే 120 సంవత్సరాలు బ్రతికాడని చెప్పి లేఖనాలు చెప్తున్నాయి. ఇదే 70 సంవత్సరాల గురించి యిర్మీయా ప్రవక్త 25వ అధ్యాయంలో కూడా మీరు 70 సంవత్సరాలు బబులోను చెరలో ఉంటారు, 70 సంవత్సరాల తర్వాత తిరిగి తీసుకొస్తానన్నాడు. ఇదే వచనాన్ని దానియేలు చదివి దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనంలో 70 సంవత్సరాలు పూర్తవుతున్నాయి, మాకెప్పుడు యెరూషలేముకి మళ్ళీ తిరిగి వెళ్ళేటువంటి అవకాశం వస్తుందని ప్రార్థన చేస్తున్నప్పుడు గబ్రియేలు దూత తనకు కలిగిన దర్శన భావాన్ని గ్రహించమని చెప్పి దానియేలు 70 వారాల గురించి చెప్తున్నటువంటి సందర్భంలోనిది. పక్షిరాజుకున్నటువంటి రెండో లక్షణం ఏంటంటే ఇతర పక్షులాగా గుంపులు గుంపులుగా సంచరించక ఒంటరిగానే ప్రయాణిస్తుంది, ఒంటరిగానే జీవిస్తుంది. దేవునితో మనకి అనుబంధం ఒంటరిగానే ఉండాలి. పౌలు మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయంలో రాస్తూ, పౌలు ఎవరు, అపోలో ఎవరు, ఒకళ్ళు నాటారు, ఒకళ్ళు నీరు పోశారు, వృద్ధి కలుగు చేయవాడు దేవుడే అని చెప్పాడు. యేసుప్రభు కూడా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామను ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటాను అన్నాడు. జీవమునకు పో మార్గము ఇరుకు మార్గము, దాన్ని కనుక్కున్న వాళ్ళు కొందరే అంటున్నాడు. అలానే పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్తున్నాడు. డేగకున్న మరొక లక్షణం తన సహచరిగా లేదా సహచరునిగా ఒకరితోనే జీవితం పంచుకుంటుంది.
సంఘం కూడా క్రీస్తునే భర్తగా ఎంచుకొని జీవితాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. అంటే ఈ సంఘం అనే శరీరానికి క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. మన తల లేకపోతే మన శరీరం ఉన్నా కూడా వ్యర్థమే. కాబట్టి భర్తగా క్రీస్తుని ఎప్పుడైతే సంఘం ధరించుకుంటుందో అప్పుడు సంఘం యొక్క జీవితం చాలా చక్కగా ఉంటుంది అని దీని అర్థం.